మండల పరిష ప్రజా పరిషత్ కార్యాలయాన్ని ముట్టడించిన డిచ్పల్లి మండల కారబరు అలాగే స్టాఫ్ అందరు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి నిన్న హైదరాబాద్లో జరిగినటువంటి ఇందిరా పార్క్ దగ్గర జరిగినటువంటి సమ్మెలో వెళ్లకుండా పోలీస్ శాఖ వారు ఎక్కడెక్కడ నిర్బంధించి మరి వెళ్లకుండా ఎన్నో శతవిధ ప్రయత్నాలు చేసినా కూడా మా ఉద్యమాన్ని ఆగదని చెప్పేసి మా సోదరి సోదరుమణులు కూడా వెళ్ళడం జరిగింది. దానికి ఇకనైనా కానీ ప్రభుత్వం బుద్ధి తెచ్చుకొని మరి ఈ పంచాయతీ సిబ్బంది అందరినీ కూడా పర్మనెంట్ చేసి ప్రతి ఒక్కరిని ఆదుకోవాలని ఇది తొలిసారిగా విజ్ఞప్తి రూపంగా విజ్ఞాపన రూపంగా కోరుకుంటున్నాము. ఒకవేళ దీన్ని విస్మరించినచో ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తారీఖులలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎలాంటి వృత్తమాన్ని ఏర్పడుతున్నది మీకు చూపించబోతున్నామని ముందస్తుగా విజ్ఞప్తి చేస్తూ ఇది ఒక సూచనలాగా తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. అంతే, సరిపోతుంది.